నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ అమ్మవారి నవరాత్రుల్లో వారాహి అమ్మ నవరాత్రులు చాలా ప్రత్యేకతను సంతరించుకుంటున్నాయి కదా. శ్రీ అమ్మవారి నవరాత్రులు రేపు 6వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు జరుగుతున్నాయన్నమాట. ఆషాఢ మాసంలో వస్తాయి. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. మన శరన్నవరాత్రులు దుర్గా అమ్మవారికి చేస్తారు కదా, శారదా నవరాత్రులు కూడా చేస్తారు. ఇది వారాహి నవరాత్రులు అనమాట. ఎవరైనా అమ్మవారిని దర్శించుకోవాలన్నా, అమ్మవారి పూజలు చేసుకోవాలన్నా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. కాకినాడ పరిసర ప్రాంతాల్లో కొవ్వూరు అనే గ్రామం ఉంది. రాజమండ్రి దగ్గర కొవ్వూరు కాదు, కాకినాడ పరిసర ప్రాంతాల్లోనే కొవ్వూరు అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో వారాహి అమ్మవారి ఆలయం ఈ మధ్యనే ప్రతిష్ఠించారు. దానికి మా చెల్లి వాళ్ళిద్దరూ వెళ్ళారనమాట. ఆ విశేషాలన్నీ తీసి నాకు పోస్ట్ చేశారు. మీరందరూ ఈ నవరాత్రుల్లో వెళ్ళి దర్శించుకుంటారని, ఈ ఆలయం గురించి, అక్కడ జరిగే విశేషాల గురించి, నవరాత్రుల గురించి అక్కడ ఉండే లక్ష్మీ ప్రసన్న గారు చాలా వివరంగా చెప్పారనమాట. ఆవిడ ముఖతహానే విని మరిన్ని విశేషాలు తెలుసుకుందాం పదండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. మనము ఇక్కడ కొవ్వూరు గ్రామంలో వారాహి టెంపుల్ని అయితే నిర్మించడం జరిగిందండి మార్చి 30వ తారీఖున. కొవ్వూరు అంటే మీరు రాజమండ్రి దగ్గర కొవ్వూరు కాదండి, కాకినాడ డిస్టిక్, కాకినాడ రూరల్. మీరు జగన్నాథపురం వంతెన దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ తర్వాత చంద్రిక థియేటర్ కూడా ఉంటుంది. పెట్రోల్ బంక్ ఆపోజిట్లో మీకు ఒక రోడ్డు ఉంటుందండి, కొవ్వూరు రోడ్డు అనమాట. అది కొవ్వూరు లోపలికి వచ్చేయాలి. మీరు లోపలికి వచ్చిన తర్వాత మీకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడే అదే వీధిలో స్ట్రైట్గా కొంచెం ముందుకు వస్తే అక్కడ మీకు ఎలిమెంటరీ స్కూల్ ఉంటుంది. ఎలిమెంటరీ స్కూల్ బ్యాక్ సైడ్ వీధిలో మన వారాహి అమ్మవారు నిర్మించడం జరిగింది. అమ్మవారిని విగ్రహ ప్రతిష్ట మనము మార్చి 30న చేసాము. ఇప్పుడు అమ్మవారి ఏంటంటే జూలై 6 నుంచి 15వ తారీఖు వరకు అమ్మవారి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయండి. అమ్మవారి ఇదే గుప్త నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో మీరందరూ కూడా పాలు పంచుకుని అమ్మవారి ప్రసాద కార్యక్రమాలు కానీ అమ్మవారి ప్రేమను పొందండి. వారాహిదేవి ఎక్కడో కాశీలో ఉండే క్షేత్ర పాలకురాలండి వారాహి అమ్మవారు. అలాంటిది మనకి అతి దగ్గరలో ఉండడం అనేది నిజంగా మనందరం చేసుకున్న పుణ్యం. మీరు ఎక్కడో అమ్మవారిని దర్శించుకోవాలంటే కాశీ వెళ్ళక్కర్లేదు, మీరు కాకినాడ వస్తే చాలు. కాకినాడలోనే మనకి వారాహి అమ్మవారు ఉన్నారు. దేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు. వారాహి నవరాత్రులు మనకి అతి దగ్గరలో ఉన్నాయి. ఇంకా ఈరోజు ఇంకా 2 డేస్ అండి, శనివారం నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి ఇక్కడైతే అంగరంగ వైభవంగా అమ్మవారి నవరాత్రులు అయితే మనము చేస్తున్నాము. ఎవరైనా ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళు అయితే హ్యాపీగా ఇంట్లో చేసుకోండి పూజ. అమ్మవారిని నైట్, రాత్రి దేవత ఈమె, నైట్ పూజించాలి. ఆ నియమాలు అయితే మాత్రం మనము అన్ని దుర్గాదేవి నవరాత్రుల్లో ఎలా అయితే మనం అమ్మవారిని పూజిస్తామో అలానే, కాకపోతే దుర్గాదేవిని మనం మార్నింగ్ సమయంలో పూజిస్తాము, కానీ వారాహిదేవిని ఏంటంటే రాత్రి సమయంలో పూజించాలి. రాత్రి దేవత. మీరు మార్నింగ్ ఏం చేస్తారంటే ఒక దీపం పెట్టేసుకోండి. దీపం పెట్టుకుని మీరు చదవగలిగితే అష్టోత్తరం చదువుకుని కుంకుమ పూజ చేసుకోండి. వ్రతం అయితే మాత్రం నైట్ 6 తర్వాత చేయండి. మీకు ఎప్పుడు టైం అవైలబుల్గా ఉంటే అప్పుడు చేసుకోండి. కానీ వారాహి నవరాత్రులు ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైన దేవత. మన ధర్మబద్ధమైన కోరికలు ఏదైనా సరే నెరవేర్చే తల్లి. అది కూడా చాలా శీఘ్రంగా నెరవేరుస్తుంది. ఇంకోటి శీఘ్రం అంటే మనకి త్వరగా నెరవేరుస్తుంది అనమాట. నిజానికి ఈమె లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు అనమాట. అయినా కానీ లలితాదేవి, ఇప్పుడు మన దుర్గాదేవి వీళ్ళు ఏంటి అంటే నెమ్మదిగా మన కోరికలు నెరవేరుస్తారు. కానీ వారాహిదేవి అలా కదండి, శీఘ్ర దేవత. మనం అనుకున్న వెంటనే కోరికలు నెరవేర్చే తల్లి. అలాంటి తల్లి మనకి అతి దగ్గరలో కాకినాడలో ఉండడం అనేది మనందరం చేసుకున్న పుణ్యం అనమాట. మీరు అమ్మవారిని దర్శించుకోవాలంటే కాశీ వెళ్ళక్కర్లేదండి, మనకు కాకినాడ వస్తే చాలు. అమ్మవారి దర్శన భాగ్యం మీకు చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇంకా మీరు కాశీలో వెళ్ళారంటే అక్కడ మనకి ఫుల్గా కూడా అమ్మవారి దర్శనం అయితే జరగదు. కాళ్ళు చూపిస్తారు, లేదంటే పైన మనకి కళ్ళు చూపిస్తారు, అంతే. ఆ ఫుల్ దర్శనం కూడా జరగదు. ఎంతోమంది భక్తులు మనకి అమ్మవారి దర్శనం కాశీలో జరగట్లేదు, మాకు ఇక్కడ చాలా బాగా జరుగుతుందని చెప్తున్నారు. ఆ విశేషాలన్నీ కూడా మీరు లక్ష్మీ ప్రసన్న వారాహి పీఠం అనే యూట్యూబ్ ఛానల్ కానీ లేదా ఇన్స్టాగ్రామ్లో కూడా చూడొచ్చు. భక్తుల అనుభవాలు లైవ్లో చూడొచ్చు. ఎంతోమంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో కానీ డైరెక్ట్ కానీ గుడికి వచ్చి కూడా షేర్ చేస్తున్నారు. అవన్నీ నేను వీడియోస్ కూడా తీసి పెడుతున్నాను. చాలా అంటే చాలా శక్తివంతమైన దేవత అండి వారాహిదేవి. ఆమెని ఒక్కసారి మనం నమ్మామంటే జీవితంలో మనకి ఒక తల్లిలాగా మన వెనక ఉండి మనల్ని నడిపిస్తుంది. దానికి నేనే నిదర్శనం. నా జీవితంలో అయితే అమ్మతో ఎన్నో అనుబంధాలు, అనుభవాలు ఉన్నాయి నాకు. భక్తులు దర్శించుకుని వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతున్నాయి.
అమ్మవారి చల్లని కరుణా కటాక్షాలు మీ అందరి మీద మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ నవరాత్రుల సందర్భంగా అమ్మని దర్శించుకోవడానికి, మీరు పూజ చేసుకోవడానికి ఈ వీడియో మీకు కొద్దిగానో గొప్పగానో ఉపయోగపడుతుందని కూడా నమ్ముతున్నాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మరి అందాక ఉండనా? నమస్తే.